హలో అందరికీ, అందరు బాగున్నారా? So welcome back to my channel Rajitha Ranjith vlogs. So చాలా రోజుల నుండి వీడియో అయితే నేను పోస్ట్ చేయట్లేదు, because నా హెల్త్ అసలు బాగుండట్లే ఈ మధ్య. దసరా అప్పటి నుండి కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల నేను సఫర్ అవుతున్నా, ఫీవర్ తర్వాత బ్యాక్ పెయిన్ అట్లా. సో హాస్పిటల్లో ఉన్న 1-2 డేస్. సో దానివల్ల నేను వీడియోస్ ఏం పోస్ట్ చేయలేదు, హాస్పిటల్లో ఉన్న వీడియోస్ కూడా ఏం తీయలేదు, అక్కడ వీడియో అలా అలో లేదన్నమాట. సో ఈ వీడియో వచ్చేసి మేము ఇండియా వెళ్తున్నాము After 2 years. చాలా అంటే చాలా ఎక్సైటెడ్గా ఉంది.
Hi.
నీకు ఎలా అనిపిస్తుంది after 2 years?
Oh shit, I'm very excited. After long time going back to India. చూద్దాం ఇండియా వెళ్ళిన తర్వాత.
యాక్చువల్గా నేను ఒక్కదాన్నే వెళ్ళాలనుకున్నా, రంజిత్ లేకుండా. లాస్ట్ టైం మేము సెప్టెంబర్ 2022లో వచ్చిన సెప్టెంబర్లో వచ్చాము. అప్పుడే మళ్ళీ 2 మంత్స్కి వెళ్ళాల్సి వచ్చింది. సో కొంచెం వర్క్ ఉండే. సో నవంబర్ 27 అలా వెళ్ళాము. బట్ 14 డేస్ మాత్రమే ఉన్నాము అప్పుడు. సో ఆల్మోస్ట్ నవంబర్ డిసెంబర్ కదా, సో 2 years అయిపోయింది. 2 years తర్వాత వెళ్తున్నాం. ఆ ఫీలే అసలు 2 years అని మాకు అనిపిస్తుంది, కానీ ఇంట్లో వాళ్ళ రియాక్షన్ ఎట్లుంటుందో తెలీదు. వాళ్ళకి అసలు విషయం తెలీదు.
అసలు విషయం ఏంటంటే అసలు వాళ్ళకి మేము వస్తున్నట్టు ఇంకా ఎవరికి చెప్పలేదు. జస్ట్ డైరెక్ట్ వెళ్తున్నాము. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ రియాక్షన్ చూడాలా.
మేము జస్ట్ చెప్పాము మా ఫ్యామిలీస్కి మేము వస్తున్నామని చెప్పాము, కానీ ఎప్పుడు వస్తున్నాము, ఈ మధ్యలోనే వస్తున్నామని వాళ్ళకి తెలీదు. మేము వెళ్ళి వాళ్ళ రియాక్షన్ చూడాలి అసలు ఎలా ఉంటుందో, వాళ్ళు ఎలా ఫీల్ అవుతారో కూడా తెలీదు. వస్తున్నామని తెలుసు కానీ ఇప్పుడే వస్తున్నామని తెలీదు. సో చూడాలి. ఇండియాలో చాలా ఫస్ట్ మిస్ అయ్యేది ఏంటంటే ఫుడ్డే. వెళ్ళి చూడాలి అసలు.
ఫస్ట్ వెళ్ళి బావర్చిలో కూర్చుంటాను నేనైతే.
రంజిత్కి బావర్చి బిర్యానీ అంటే చాలా ఇష్టం. మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా జస్ట్ 2 months తర్వాత వెళ్ళాము. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా ఫస్ట్ వెళ్ళి తింది బిర్యానీయే బావర్చికి వెళ్ళి. సో అంత ఇష్టం దానికి బిర్యానీ అంటే. ఇంకా నువ్వు ఎక్సైటెడ్గా లేవా?
మాటలు రావట్లా.
ఎక్సైట్మెంట్ అంటే మామూలు ఎక్సైట్మెంట్ కాదు ఇది. ఎందుకంటే ఆఫ్టర్ లాంగ్ టైం 2 years, నా ఆల్మోస్ట్ 2 years తర్వాత మళ్ళీ ఇండియా వెళ్తున్నాము.
అసలు మేమైతే ఫ్యామిలీస్కి దూరంగా 2 years ఇలా ఎప్పుడు లేము.
మా లాస్ట్ ఇయర్ నుంచే మా అమ్మ మా నాన్న వాళ్ళు చెప్తున్నారు ఒకసారి రండి వెళ్ళేసి వెళ్ళిపోండి మళ్ళీ అని చెప్పారు. కానీ అప్పుడు <clears throat> కుదరక ఇంకా కాలేజ్ ఉండి అసలు వెళ్ళలేకపోయాము. మాకు ఉండేది వెళ్ళిపోవాలా ఒకసారి పోయి రావాలని, కాకపోతే ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత సిచ్యువేషన్స్ మనకు అనుకూలంగా ఉండదు. సో ఫైనల్లీ ఇప్పుడు అనుకుంటున్నాము వెళ్ళిపోవాలని, వెళ్ళి మళ్ళీ వస్తాము. ఒక 2 months something అలా ఉండి మళ్ళీ వచ్చేస్తాము. బట్ ఉన్న రోజులు మాత్రము చాలా అంటే చాలా ఎంజాయ్ చేయాలి. చాలా అనుకున్న మైండ్లో, మరి చూడాలి ఇంకేమైద్దో. Let's see.
చాలా ఇండియాలో ఇంకా చాలా వీడియోస్ తీస్తాను. చాలా ఎక్సైటింగ్గా ఉంది అసలు ఇది చెప్పాలంటేనే. 2 years చాలా చాలా వరకు 2 years అంటే అది పెద్ద మ్యాటర్ కావచ్చు కాకపోవచ్చు, కానీ మాకంటే 2 years అంటే చాలా చాలా పెద్ద మ్యాటర్.
మాకు చాలా పెద్ద, మాకు చాలా అంటే చాలా పెద్ద మ్యాటర్ ఇది.
అసలు ఇంత దూరం 2 years ఎప్పుడు లేము మేము. మేము హాస్టల్లో ఉన్నా, నేను హాస్టల్లో ఉన్నా కూడా మా నాన్న ఎవ్రీ మంత్ 1-2 times వచ్చేటోడు. అట్లా అసలు నేను ఎప్పుడు లేను. రంజిత్ కూడా సేమ్, ఇంకా నాకంటే ఎక్కువ హోమ్ సిక్ ఫీల్ రంజిత్కి ఉంటుంది. ఎప్పుడు ఇండియా పోదాం ఇండియా పోదాం, ఎప్పుడు పోదామా ఎప్పుడు పోదామా అట్లనే, అదే మెంటాలిటీ అట్లనే ఉంటుంది. చాలా అంటే చాలా ఎక్సైటింగ్ ఉన్నాడు.
Why? Because I'm an Indian.
నేను కాదా మరి, I'm ఇండియన్.
మీకుండదు, నాకు ఉంటుంది అట్లా.
అంటే నాకు ఎలా అంటే ఫస్ట్ వచ్చిన పర్పస్ కదా ఇది, ఇది ఇది ఫస్ట్ అని అనిపిస్తుంది. ఇన్ని డబ్బులు పెట్టేసి వచ్చాం కదా, మళ్ళీ ఇప్పుడే ఎందుకు ఇప్పుడే ఎందుకు. కానీ నీకు అలా ఉండదు, వెళ్ళేసి వద్దాం, డబ్బులు ఏంటి ఎప్పుడన్నా ఉంటాయి అన్నట్టు.
ఎందుకంటే మనం ఇక్కడ ఇండియాలో దొరికే ఫుడ్ ఎక్కడ మ్యాక్స్ దొరికినా సేమ్ టేస్ట్ సేమ్ అయితే ఉండదు.
ఫుడ్ కోసమే వెళ్తా అనుకుంటానా.
ఎందుకంటే ఫుడ్ అంటే అసలు ఫుడ్ అదే కదా ఇంపార్టెంట్ ఫస్ట్. నాకైతే, నేనైతే ఫుడ్ లవర్, అందుకనే నేను అసలు ఫుడ్కి ఫస్ట్ ప్రియారిటీ, then after ఏదైనా. సో ఫస్ట్ వెళ్ళగానే ఫస్ట్ రోజు బిర్యానీ తింటా, సారీ తినిపిస్తా తింటా, తిని వీడియో తీస్తా చూడండి.
మేము మాది రంజిత్ వాళ్ళది సేమ్ విలేజ్. మాది రంజిత్ వాళ్ళది సేమ్, మా ఇద్దరిది సేమ్ విలేజ్. మా అత్తమ్మ కొడుకు అంటే మా చిన్న తాతయ్య వాళ్ళ
అంత అవసరం లేదు.
సో మా అత్త కొడుకు మా బావనే. సో మా ఇద్దరిది same village.
Same village, same school, same college, అన్నీ సేమే చిన్నప్పటి నుంచి.
సో సేమ్ ఆల్మోస్ట్ చిన్నప్పటి నుండి ఒకే ఊరు, అన్నీ చిన్నప్పటి నుండి తెలుసు నాకు.
మేము మ్యారేజ్ చేసుకొని వచ్చేసాము ఇక్కడికి. మా ఫస్ట్ యానివర్సరీ ఇక్కడే అయింది, సెకండ్ యానివర్సరీ కూడా ఇక్కడే సెలబ్రేట్ చేసుకున్నాము. మోస్ట్లీ మా థర్డ్ యానివర్సరీ ఇండియాలో ఉండొచ్చు, మేబీ ఉండకపోవచ్చు కూడా.
ఉండకపోవచ్చు.
సో చూడాలి ఫ్యామిలీతోని. మేము మ్యారేజ్ అయ్యాక ఒక 6 months ఉన్నాము ఇండియాలో. ఆ 6 months కూడా ప్రాసెస్ కానీ అలానే తిరుగుతూ ఉన్నాము. ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయలేదు ఎక్కువ. ఈసారి చూడాలి, అందరితోని చాలా బాగా టైం స్పెండ్ చేయాలి.
ఈసారి కంపల్సరీ.
చాలా మెమొరీస్గా వీడియోస్ తీసుకుంటాను నేను. నాకు ఇలా క్యాప్చర్ చేయడం అంటే చాలా ఇష్టం. సో
నాకు ఎంజాయ్ చేయడం అంటే చాలా ఇష్టం.
ఎంత వీలైతే అంత మెమరీస్తోని వస్తాము మళ్ళీ. మేమైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాము. షాపింగ్ చేయాలి, ఇంకా వెళ్ళాలి, ఎప్పుడు వెళ్దామా అని, ఎప్పుడు వెళ్ళాలి, వెళ్ళాలి అని థాట్ రాగానే ఎప్పుడు వెళ్తామా ఎప్పుడు వెళ్తామా ఇదే అనిపిస్తుంది.
సో ఫైనల్లీ వెళ్ళిపోతాము. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. See you.
So next shopping vlogs అవి తీస్తాను నేను, షాపింగ్కి వెళ్ళి కూడా. సో ఆ వీడియోస్ కూడా పెడతాను. Until then please to watch our channel, please subscribe to my channel RajithaRanjith Vlogs. So అంతే ఈ వీడియో. మేమైతే ఇండియా వెళ్ళబోతున్నాం
Finally
finally, after 2 years finally వెళ్తున్నాము. అసలు మా ఫ్యామిలీస్ రియాక్షన్ ఎట్లుంటుందో తెలీదు. నా హెల్త్ బాగాలేదంటే అయ్యో హెల్త్ బాగాలేదా అన్నట్టున్నారు వాళ్ళు. ఇంకా మేము ఎప్పుడే టికెట్స్ బుక్ చేసుకున్నాము అవి ఏం వాళ్ళకి ఏం తెలీదు. మేము టికెట్స్ బుక్ చేసుకున్నామని కూడా చెప్పలేదు. సడన్గా వెళ్తున్నాం వాళ్ళు. అసలు
మాకే ఒక ఎగ్జైట్మెంట్ ఉంది, ఇంకా వాళ్ళకి చెప్పకుండా వెళ్తున్నాం. ఆ ఎగ్జైట్మెంట్ చూడాలి ఫస్ట్ పోయి.
రంజిత్ కనిపిస్తలేడు, ఎండ కొడుతుంది. ఇందాకే వర్షం పడింది, మళ్ళీ ఇప్పుడే ఎండ వస్తుంది. కామనే అది,
ఇక్కడ వెదర్ని చెప్పలేము అంతే.
కామన్. వెదర్ని నమ్మలేము, ఇక్కడ కనిపిస్తలేవు నువ్వు.
So see you, bye.
So next videos కూడా చూడండి, మా ఫ్యామిలీస్తో వీడియోస్ కూడా తీస్తాను నేను. సో ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. నేనేం మాట్లాడుతున్నానో కూడా నాకు అర్థం అవ్వట్లే, అంత ఎక్సైటింగ్గా ఉంది. సో అంతే ఈరోజు video. Bye, say bye bye.